తహసీల్దార్ గారు అందుబాటులో లేకపోవడం ఉప తహసీల్దార్ గారితో చర్చించడం జరిగింది. గంగవరంలో ఉన్న అంబేద్కర్ భవన్ ప్రాంతాన్ని ఇక్కడ ఉన్నటువంటి శ్రీలంక శరణార్థులు దౌర్జన్యంగా కబ్జా చేసి గుడిని నిర్మించాలి అనే భావంతో ఇక్కడ వారి యొక్క చర్యలు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఇది భవన స్థలమని, ఈ భవన్ని ప్రభుత్వ నిధులతోనే నిర్మించడం, అందుకు సంబంధించి ప్రహరీ గోడను నిర్మించే క్రమంలో వారు శ్రీలంక శరణార్థులు అడ్డుకోవడం బాధాకరం. పంతొమ్మిది వందల ఎనభై మూడు రెండు వేల తొమ్మిది మధ్యలో శ్రీలంకలో ఉన్న జరిగినటువంటి సివిల్ వార్ సంబంధించి శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చి వచ్చినటువంటి శరణార్థులు వారికి భారతదేశం మానవతా దృక్పథంతో ఆశ్రయం కల్పించింది. వారికి ఇప్పటికి సిటిజన్షిప్ ఉందో లేదో కూడా తెలియని ఢాకాలో ఉన్నటువంటి ఈ శరణార్థులు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక దళిత హక్కుల మీద దాడి చేయడం అత్యంత బాధాకరం. ఇక్కడ నుండి మేము అధికార పోలీస్ అధికారులకు అటు కలెక్టర్కి విజ్ఞప్తి చేస్తున్నాం, వారి యొక్క సిటిజన్షిప్ సంబంధించి ఒకసారి పరిశీలించాలని, వారి యొక్క దౌర్జన్యం కబ్జా నుండి అంబేద్కర్ భవన్ స్థలాన్ని విడిపించే విధంగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని మేము ఇక్కడ నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది యుద్ధ ప్రాతిపదిక మీద ఈ యొక్క భవన్ స్థల విషయం తీసుకోవాలని, చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ గారికి చెప్పే సందర్భంలో ఇక్కడ ఉప తహసీల్దార్ గారు అందుబాటులో ఉన్నారు. వాళ్ళకి తెలియజేయడమైంది, వాళ్ళకి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడమైంది. ఇక పోలీసు వారు కూడా ఇది సున్నితమైన విషయం, భవన్ విషయం, భవన స్థలం యొక్క కబ్జా చేయడం ఈ యొక్క దళిత యువకులు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా వారి మనోభావాలను కించపరిచి వారిని బాధ పెట్టే విషయం కాబట్టి సున్నితమైన ఈ విషయాన్ని వెంటనే తగు చర్యలు.